నమస్తే, శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. ఖగోళ శాస్త్రంలో ఈ గ్రహాలు ఒక్కొక్క చోట ఆ, సక్రమంగా సంచారం చేస్తుంటాయి. కొన్ని కొన్నిసార్లు కొన్ని గ్రహాలు తిరోగమ దిశలో అంటే వెనక్కి వెళ్ళడము, మళ్ళా ముందుకు రావడము, ఇలాంటివన్నీ కామన్గా మనకి ప్రతిసారి జరుగుతూ ఉండే ఆ, ప్రక్రియలే. అయితే వీటి యొక్క ఫలితాలు ఒక్కొక్కసారి మనకి రాజయోగాల్ని కూడా కలగజేస్తుంటాయి. ఉదాహరణకు సూర్యుడు బుధుడు ఆ సంయోగం చెందడం వల్ల ఒక్కొక్క రాశిలో సంచారం చేయడం వల్ల ఆ భాస్కర రాజయోగం అని, అమలక రాజయోగం అని, షడష్టక రాజయోగాలని, ఇలాంటి రాజయోగాలు కొన్ని కొన్ని సార్లు మాత్రమే మనకి అద్భుతమైన అవకాశాలు ఇస్తాయి. కొన్ని కొన్నిసార్లు ఆ సంచారమే జరుగుతుంది కానీ విశేషమైన ఫలితాలైతే మాత్రము, యోగాలైతే మాత్రము మనకి కలగవు. అలాంటిదే ఇప్పుడు ఇక్కడ మనకి ఆ శని బుధులు తిరోగమనంలో అంటే వెనక్కి వెళ్ళే సంచారం చేస్తున్నారు. అది జూలై పదమూడో తారీఖున మొదలుపెట్టి శని మీనరాశిలో తన తిరోగమన దశలో అంటే తిరిగి మళ్ళా వెనక్కి వెళ్ళే దశలో సంచారం మొదలుపెట్టాడు. అయితే ఇది ఎప్పటి వరకు ఉంటుందంటే ఈ సంవత్సరం నవంబర్ పదిహేనో వరకు ఈ ప్రక్రియ కొనసాగుతూనే ఉంటుందన్నమాట. అయితే ఈ తిరోగమనం చేస్తున్న సమయంలో ఈ రెండు గ్రహాలు కొన్ని రాసుల వారికి మాత్రమే రక్ కొన్ని ప్రయోజనాలు ఇస్తున్నారు, కొన్ని రకరకాల ప్రయోజనాలు ఇస్తున్నారు, అందరికీ కాకుండా కొన్ని రాసుల వాళ్ళకి మాత్రమే. అయితే ఆ ప్రయోజనాలు ఎలా ఉండబోతున్నాయి అంటే ఆ ఎప్పటి నుంచో డబ్బులు మనకి రాకపోవడము, ఎవరు ఇవ్వకుండా ఇబ్బంది పెట్టడము, మన దగ్గర నుంచి తీసేసుకుంటారు కానీ తిరిగి మళ్ళా వాళ్ళు ఇవ్వడానికి ఇబ్బంది పెడతారు. అలాంటి ఇబ్బందులు ఈ సమయంలో తొలగిపోయి మీకు రావాల్సిన సొమ్ము చేతికి అందుబాటులోకి రావడము. దీంతో పాటు ఈ శని బుధుల యొక్క తిరోగమన సంచారం వల్ల లబ్ధి పొందే రాసులు మనం తెలుసుకుందాము. ఈ అసలు ఈ శని తిరోగమనంలో ఏమిటేమిటి ఫలితాలు ఉండబోతున్నాయి, ఆ ఏ రాసుల వాళ్ళకి ఎలాంటి ఫలితాలు ఇస్తారు అనే అంశాన్ని మనం ఇప్పుడు సవివరంగా తెలుసుకుందాము. తదుపరి రాశి తులారాశి. ఈ తులారాశికి శని తిరోగమనము ఐదవ ఇంట జరుగుతోంది. ఐదవ ఇల్లు అంటే మనకి సంతానము, విద్య, ప్రేమ. వీటి యొక్క ఫలితం ఎలా ఉండబోతోందంటే కనుక ప్రేమ సంబంధాలు విఫలమవుతాయి, అపార్థాలకు దారితీస్తాయి, విడిపోయే అవకాశాలు కూడా ఎక్కువగా కనబడుతున్నాయి. దీంతో పాటు ఆ మీరు ప్రేమికుల మధ్య, అది ప్రేమికులు అంటే లవర్స్ అనే కాదు, ఇంట్లో భార్యాభర్తలు కావచ్చు లేదా అన్నదమ్ములు కావచ్చు, ఎవరైనా ఇష్టంగా ఉన్న వాళ్ళు అపార్థాలతో విడిపోయే అవకాశం చాలా ఎక్కువగా కనబడుతోంది. జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోండి. అయితే విద్యార్థులు వారి యొక్క దృష్టి మళ్లించుకుని వేరే కోర్సులోకి వెళ్ళిపోవడం, ఇప్పటి వరకు ఒక కోర్సు చదివి నాకు ఈ కోర్సు ఇంట్రెస్ట్ లేదు, నాకు దీనిలో గ్రోత్ లేదు అనుకుని మళ్ళీ ట్రాక్ వేరే మార్చి వేరే కోర్సుల్లోకి చేరే అవకాశం కనబడుతోంది. అది మంచిదా అవునా కాదా నలుగురి యొక్క ఆ సలహా తీసుకుని స్టూడెంట్స్ ఈ పని చేసుకోండి. లేదు అంటే కనుక ఇబ్బంది పడే అవకాశం కనబడుతోంది. ప్రతి విద్యార్థి దీన్ని దృష్టిలో పెట్టుకోండి. అయితే గతంలో చేసిన తప్పు ఇప్పుడు ఫలితాన్ని ఇస్తుంది. తెలిసి కానీ తెలియక కానీ మీరు గతంలో ఏ తప్పు చేసినా, ఏ రంగంలో ఉన్న వాళ్ళైనా సరే, ఎవరు చూడలేదనో లేదంటే తెలియదనో, ఏ మోసపూరితమైన లేదా చీటింగ్ కావచ్చు, లేదంటే దొంగతనం కావచ్చు, లేదంటే ఇల్లీగల్ వ్యవహారాలు కావచ్చు, గతంలో మీరు ఏ పని చెడ్డ పని చేసినా అవి తిరిగి ఈ సమయంలో బయటకు వచ్చి తద్వారా నష్టపోయే అవకాశం ఎక్కువగా ఉంది. చిక్కుల్లో పడే అవకాశం కూడా ఎక్కువగా కనబడుతోంది. అయితే మీరు ఇక్కడ ఈ సమయంలో శాంతంగాను సహనంగాను వ్యవహరించవలసిన పరిస్థితి తప్పదు. అయితే బుధ తిరోగమనంలో ఎలా ఉండబోతోంది అంటే కనుక పన్నెండ పదకొండవ ఇంట బుధుడు పదకొండవ ఇంట తిరోగమన దిశలో ఉన్నాడు. అయితే ఆ పదకొండవ ఇల్లు ఏంటి అంటే కనుక లాభాలు, మీ యొక్క గోల్స్, మోటోస్, డ్రీమ్స్, ఆశయాలు నెరవేరే అవకాశము. అయితే అవి నెరవేరుతాయా వెనక్కి పెడతాయా అనేది చూద్దాం. అయితే ఇది చాలా అనుకూలమైన సమయము. బుధుడు తిరోగమనం చేసినప్పటికీ లాభస్థానంలో ఉన్నాడు కాబట్టి మీరు అనుకున్న కలలు కానీ మీరు అనుకున్న ఆశయాలు కానీ నెరవేరేందుకు this is the golden period. ఎవ్వరూ వృధా చేసుకోకండి. అయితే ఇలా గతంలో ఏవైనా ప్రాజెక్టులు పూర్తవ్వకుండా IT రంగం వాళ్ళు కావచ్చు, కాంట్రాక్టుదారులు కావచ్చు, ఇలా ఎవరైనా సరే గతంలో ఏదైనా ఆగిపోయినవి ఇప్పుడు ఆ ప్రాజెక్టులు పూర్తయ్యే అవకాశం కనబడుతోంది. సామాజికంగా గుర్తింపు లభిస్తుంది. దీంతో పాటు కమ్యూనికేషన్ రంగంలో ఉన్నవారు, మీడియా రంగంలో ఉన్నవారు ప్రత్యేకమైన గుర్తింపుని సాధిస్తారు. మీకంటూ మీకు ఒక పేరు, ఫేము, ఐడెంటిఫికేషన్ వచ్చే అవకాశం కనబడుతోంది. అయితే మరి లాభపడే అంశాలు ఏమిటి అంటే కనుక ప్రేమ సంబంధ విషయాలలో పాత సమస్యలు పరిష్కారానికి వస్తాయి. తర్వాత విద్యార్థులకు మీ యొక్క రీక్యాప్ వల్ల అంటే పునరాలోచనల వల్ల విజయాలు సాధిస్తారు. సోషల్ వర్క్ సర్కిల్లో ఉన్న వాళ్లకు పేరు ప్రఖ్యాతలు వచ్చే అవకాశం కనబడుతుంది. దీంతో పాటు పాత విధులు అంటే పాత నిధులు అంటే మీరు గుప్త నిధులు అంటారు కదా, అలాంటివి ఏవైనా మీకు తిరిగి ఫండింగ్స్, ఆ ఫండింగ్స్ కానీ లేదా ఆకస్మిక ధనం కానీ ఇలాంటివి ఏమైనా తిరిగి వచ్చే అవకాశము, దీంతో పాటుగా మీకు వ్యాపారంలో లాభాలు వచ్చే అవకాశం చాలా ఎక్కువగా కనబడుతోంది. అయితే మరి జాగ్రత్తలు దేనిలో తీసుకోవాలి అంటే భావోద్వేగాలు, కోపము, అగ్రెసివ్ నేచరు, యాటిట్యూడు, ఈగోలు ఇలాంటివి ఏవైనా ఉంటే కనుక అవి తీసి అవతల పారేసి ఇప్పుడు కంట్రోల్ చేసుకునే ప్రయత్నం చేసుకోండి, నియంత్రించుకోండి, తప్పదు. అయితే సంతానం యొక్క ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. వారి యొక్క అనారోగ్య స్థితి మీకు ఎక్కువగా ఇబ్బంది పెట్టేటట్టుగా కనబడుతోంది. తర్వాత వాగ్వాదాలకు వెళ్ళవలసి వస్తే ఫైటింగ్ కానీ, తగాదాలకు కానీ, లేదంటే వాదనలో కానీ వెళ్ళినట్టయితే మీ పరువు పోయే అవకాశం ఉంది. కాబట్టి వాదనకు దూరంగా ఉండే ప్రయత్నం చేసుకోండి. అయితే మీకు చెప్పదగిన పరిహారము, శని గ్రహానికి శాంతి కోసము శని భగవానుడికి శనివారం రోజు తైలాభిషేకం తప్పనిసరిగా చేయించుకోండి. అది నువ్వుల నూనెతో కావచ్చు, తెలలతో అనగా నల్ల నువ్వులతో కూడా మీ పేరిట అభిషేకం చేసుకోండి. మళ్ళా చెప్తున్నాను, శని భగవానుడికి పాదాలు చూసే చెయ్యండి, ముఖం అస్సలు చూడకండి. చూస్తే మళ్ళా మీ కష్టాలు మీకు తిరిగి మళ్ళా మీ బ్యాగులో వస్తాయి. అయితే బుధవారం రోజు ఆకుపచ్చ వస్త్రాలను దానంగా ఇవ్వండి. మీరు ధరించే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి. కాయగూరలు కావచ్చు, బట్టలు కావచ్చు, ఏదైనా మీ శక్తి కొద్దీ దానంగా ఇచ్చుకోండి. ఇచ్చి ఈ రెండు యొక్క గ్రహాలు అంటే శని భగవానుడిది, బుధ భగవానుడి యొక్క అనుగ్రహాన్ని తప్పనిసరిగా పొందండి. నమస్తే. అయితే ఈ కుంభరాశి వారికి ఈ శని తిరోగమన సమయంలో వాళ్ళ యొక్క తప్పులు తెలుసుకొని స్వయంగా మారడానికి ఇది మంచి అవకాశము. ఆ ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి. అయితే మరి ఇంకా బుధుడు యొక్క తిరోగమనము ఏ ఏ స్థానంలో జరుగుతోందంటే ఏడవ స్థానంలో జరుగుతోంది. ఏడవ స్థానం అంటే భాగస్వామ్య స్థానము, దాంపత్య జీవితము. అయితే ఈ భాగస్వామ్యము అంటే వ్యాపార పరంగా భాగస్వామ్యము, పార్ట్నర్స్. దాంపత్య జీవితం అంటే కుటుంబంలో పార్ట్నర్స్ అంటే భార్యాభర్తలు అన్నమాట. అయితే బుధుడు ఏడవ స్థానంలో తిరోగమన దశలో ఉండేటప్పుడు గందరగోళ పరిస్థితులు తల ఎత్తవచ్చు మీ భాగస్వాముల మధ్య, వ్యాపార సంస్థల్లోనూ, ఇప్పుడు ఇక్కడ కుటుంబ పరంగా కూడా ఆ భార్య కాని వాళ్ళ చేత భాగస్వా అంటే ఇప్పుడు సహజీవనంలో ఉండే భాగస్వాములు కావచ్చు, భార్యాభర్తలు భాగస్వామ్యం కూడా కావచ్చు. వాళ్ళల్లో ఇబ్బందులు తల ఎత్తేటట్టు, గొడవలు తల ఎత్తేటట్టుగా గోచిస్తోంది గోచరిస్తోంది. అయితే వివాహితులు పార్ట్నర్ల మధ్య అంటే వివాహం అయిన వాళ్ళు మా వ్యాపారంలో భాగస్వాములు వీళ్ళ మధ్య కమ్యూనికేషన్లో తేడాలు వచ్చి విపరీతమైన ధోరణులకు వెళ్ళిపోవడము, కుటుంబంలో అయితే విడిపోవడము, తన్నుకోవడము, కొట్టుకోవడము ఇలాంటివి జరిగే అవకాశము. భాగస్వామ్యంలో అయితే కోర్టు కేసుల్లోకి వెళ్ళడము, పోలీస్ కేసులు పెట్టుకోవడము ఇలాంటివి వ్యాపార పరంగా జరిగే అవకాశం కనబడుతోంది. అంటే భాగస్వామ్యంలో ఇటు బిజినెస్లోను ఇటు దాంపత్యంలోనూ కూడా ఎక్స్ట్రీమ్ స్టేజ్కి వెళ్ళిపోయేటట్టు కనబడుతోంది. జాగ్రత్తలు తప్పనిసరిగా తీసుకోండి. అయితే పాత విభేదాలు గతంలో ఉంటే ఇటు పార్ట్నర్స్ మధ్య కావచ్చు, ఇటు భార్యాభర్తల మధ్య కావచ్చు, ఏవైనా విభేదాలు ఉంటే కలిసి కూర్చుని మాట్లాడుకున్నట్టయితే కనుక ఒకంత సానుకూలమైన ఫలితాలు ఉండవచ్చు. అయితే ఇక్కడ దాంపత్య జీవితంలో భార్యాభర్తలు ఎవరైనా సరే వేరే వాళ్ళతో సంబంధాలు పెట్టుకున్నట్టయితే అది తెలుసుకుని ఈ సమయంలో మీరు కనుక పశ్చాత్తాప చెంది భర్తనైతే భార్యను క్షమించమనండి, భార్య అయితే భర్తను క్షమించమనండి. తిరిగి మళ్ళా ఆ దాంపత్య జీవితంలోకి వచ్చే ప్రయత్నం ఇక్కడ కుటుంబ పరంగా చేసుకోండి. ఇక్కడ వ్యాపార పరంగా చూసుకున్నట్టయితే మీ యొక్క భాగస్వామిని మీరు మోసం చేసినట్టయితే కనుక, లేదా అంటే అన్యాయం చేసినట్టయితే కనుక వారి ముందు కూర్చుని ఆ భాగస్వాములతో కలిసి చర్చించుకుని వీలైతే క్షమాపణలు చెప్పుకుని తిరిగి మళ్ళా కలిసి ప్రయాణం చేసేటట్టుగా చేసుకుంటేనే కనుక మంచి జరిగే అవకాశం కనబడుతోంది. లేదంటే కనుక అంటే చర్చలు జరిపి ఇటు కుటుంబంలో కానీ ఇటు వ్యాపారంలో కానీ చర్చలు జరిపితే ఒక మంచి ప్రయాణం జరిగే అవకాశం ఉంది. లేదు నేను ఇంతే, నేను ఇలాగే ఉంటాను అంటే కనుక ఇటు వ్యాపారంలో నష్టపోవడము, ఇటు కుటుంబ పరంగా రోడ్డు మీదకి వచ్చి ఆ ఇల్లీగల్ కాంటాక్ట్స్ బయటపడి రోడ్డు మీదకి వచ్చి అప్రదిష్ట పాలయ్యి మొత్తంగా నష్టపోవడము, ఇటు రెండు వైపులా మీకు నష్టాలే జరుగుతున్నాయి. కాబట్టి అటువంటివి ఏవైనా ఉంటే కనుక ముందే రిపెండ్ అయ్యి పశ్చాత్తాప ధోరణితో ఇరుపక్షాలు క్షమాపణ చెప్పుకున్నట్టయితే కొంత సానుకూలమైన ఫలితాలు పొందుతారు. అయితే లాభపడే అంశాలు ఏమిటి ఇక్కడ అంటే కనుక స్వీయ ఆత్మ విశ్లేషణ వల్ల మీకు ఎదుగుదల ఉంటుంది. రెండవది వ్యాపార భాగస్వామ్యము తిరిగి పునరుద్ధరణ, అంటే మళ్ళా తిరిగి ప్రారంభమయ్యేటట్టుగా గోచరిస్తోంది. మునుపటి వ్యక్తిగత తప్పిదాలు ఇప్పుడు మీరు సరిచేసుకుంటేనే భవిష్యత్తులో బాగుపడతారు. లేదు నేను ఇంతే అనుకుంటే కనుక ఇంతేగానే ఉండిపోయే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్తలు తీసుకోండి. సంబంధాలపై లోతైన అవగాహన పెంచుకోండి. మీ భార్య ఏంటి, మీ భర్త ఏంటి, నేనున్న స్థితి ఏంటి, నాతో ఉన్న వ్యక్తి ఎవరు, ఇక్కడ భాగస్వామ్యంలో నేను నమ్మిన భాగస్వామి ఎవరు, అంటే వ్యాపారంలో నేను నమ్మిన భాగస్వామి ఎవరు, నేను మోసపోయిన భాగస్వామి ఎవరు అనేది ఇక్కడ వ్యాపార పరంగా మీరు నిర్ణయాలు తీసుకోండి, చర్చించుకోండి, ఒక్కసారి విశ్లేషణ చేసుకోండి. అయితే జాగ్రత్తలు దేనిలో తీసుకోవాలి? ఆరోగ్యపరంగా గుప్త అంశ గుప్త ఉండే శరీర భాగాలలో రోగాలు వచ్చే అవకాశము, అనారోగ్య పాలవ్వడము ఇలాంటివి ఎక్కువగా గోచరిస్తున్నాయి. నిర్లక్ష్యం వద్దు. అయితే ముఖ్యమైన విషయాలలో స్వయంగా తేల్చుకుంటేనే, సలహాలు తీసుకొని తేల్చుకుంటేనే మంచి జరిగే అవకాశం కనబడుతోంది. అయితే ఆవేశంతో నిర్ణయాలు తీసుకోకండి. అదే మీకు చెప్పదగిన ఆ సలహాలు, పరిహారాలు. శనిగ్రహానికి శనివారం రోజు సూర్యోదయానికి ముందే నల్ల తిలలను నీటిలో కలిపి అభిషేకం చేసుకోండి. సూర్యుడు రాకముందే గ్లాసులో నల్ల తిలలు అంటే నల్ల నువ్వులు వేసుకొని అది స్వామివారికి అభిషేకం చేసే ప్రయత్నం తప్పనిసరిగా చేసుకోండి. బుధవారం రోజు గణపతి ఆలయంలో ఆకుపచ్చ దర్భతో అర్చన చేయించుకోండి. గరిక అంటారు దాన్ని. ఆ గరికతో స్వామివారికి, గణపతికి అర్చన చేయించుకున్నట్టయితే ఇటువంటి విపరీతమైన పరిణామాల నుంచి ఉపశమనం కలిగేందుకు అవకాశాలు కనబడుతున్నాయి. నమస్తే.